Hi, hello, నమస్తే, welcome back to our channel మీ ఒంగోలు అమ్మాయి. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ పిజ్జాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిజ్జా చేయాలంటే పిండి కలుపుకోవాలి, పిండి నానపెట్టుకోవాలి, మళ్ళీ దాన్ని పిజ్జా చేయాలంటే కష్టం కదా. సో ఇంట్లో బ్రెడ్ ఉందనుకోండి, ఇలా సింపుల్గా క్విక్గా పిజ్జా చేయండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. 10 మినిట్స్లోనే పిజ్జాని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తోనే పిజ్జాని తయారు చేసుకోవచ్చు. బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని టమాటో కెచప్ని బ్రెడ్ మీద ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చీజ్ని బ్రెడ్ మీద ఈక్వల్గా వేసుకోవాలి. దానిపైన వెజిటబుల్స్ని ఈవెన్గా వేసుకోవాలి. ఇలా ఈక్వల్గా వేసుకోవడం వల్ల ఈక్వల్గా కుక్ అవుతుంది. దాని మీద సన్నగా కట్ చేసిన ఆనియన్ స్లైసెస్ని ఈక్వల్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమోటా స్లైసెస్ని, క్యాప్సికమ్ స్లైసెస్ని కూడా వేసుకోవాలి. స్వీట్ కార్న్ని కూడా ఈక్వల్గా వేసుకోవాలి. ఈక్వల్గా వేసుకున్న తర్వాత చీజ్ని మళ్ళీ టాపింగ్ చేసుకోవాలి. బ్రెడ్ పిజ్జా మీద లైట్గా సాల్ట్ వేసుకొని దాని మీద చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వాటర్ వేయాలి. తర్వాత స్టాండ్ పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈక్వల్గా చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పిజ్జాని ఆ ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఆ ప్యాన్ మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆగినాక మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా స్మూత్గా బ్రెడ్ పిజ్జా రెడీ అయింది. ఇలా మీకు ఎన్ని బ్రెడ్ పిజ్జాలు కావాలంటే అన్నీ ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చీజ్ కూడా చాలా చక్కగా మెల్ట్ అయిపోయింది. బ్రెడ్ పిజ్జా చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. బ్రెడ్ పిజ్జా మొత్తం ఈవెన్గా ఈక్వల్గా కుక్ అయింది. మీరు ఇక్కడ బ్రెడ్ చూసినట్లయితే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ మాడిపోలేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.